సంగారెడ్డి చెరువు కట్టపై సప్త సంతాన నాగేశ్వరుని విగ్రహానికి తోపాజీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఒక వెయ్యి పదహారు లీటర్ల రప్పాలతో అభిషేకం సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని చెరువుకట్టపై అతి పురాతనమైన సప్త సంతాన నాగేశ్వరుని దేవాలయంలోని విగ్రహానికి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి అనుగ్రహంతో ఆలయ సేవకులు తోపాజీ అనంతకృష్ణ గుప్తా కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఒక వెయ్యి పదహారు లీటర్ల పాలతో అభిషేకం ప్రారంభించారు ఈ సందర్భంగా తోపాజీ అనంతకృష్ణ మాట్లాడుతూ రెండు వందల సంవత్సర క్రితం నాటి సప్త సంతాన నాగేశ్వరుని ఆలయం ఎంతో విశిష్టమైనదని అన్నారు ఒక్కసారి ఆ నాగేశ్వరుని దర్శించుకుంటే దీర్ఘకాల కాలంగా ఉన్న సంతాన సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు శత్రు బాధ నుండి విముక్తులవుతారని తెలిపారు ఈ కార్యక్రమంలో కన్నయ్య గారి మనోహర్ తోపాజీ హరీష్ సుధాకర్ శ్రీహరి జయప్రకాష్ గురుస్వామి సందీప్ వీరేందర్ నరేన్ మధు తోపాజీ కుటుంబ సభ్యులు మరియు స్థానిక భక్తులు మహిళా లో అధిక సంఖ్యలో పాల్గొన్నారు

Yeah. Party.

प्रचोदयात् घोषु सर्वदायाय विद्महे स्वस्महस्ताय धीमहि तं नो वासुगिह् ప్రచోదయా సంగారెడ్డి పట్టణంలో అతి పురాతనమైన సుమారు రెండు వందల సంవత్సరాల క్రితము ఉన్న నాగేంద్ర స్వామి యొక్క పుట్ట ఈ మధ్యకాలంలో మా గురుగారైనటువంటి శ్రీ శ్రీ మాధవానంద స్వామి వారి ఆజ్ఞానుసారము వారి ఆదేశ ప్రకారము ఇక్కడ అద్భుతమైన నాగశక్తి ఉండడం ఉన్నదని స్వామివారి ఇవ్వడం వల్ల ఇక్కడ గత గత నెల సప్త సంతాన నాగేంద్ర స్వామిగా నామకరణం చేసి ఈ సప్త సంతాన నాగేశ్వర స్వామి నెలకోవడం జరిగింది మరి ఈరోజు జనవరి మొదటి తేదీ కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ పాలు అభిషేకం చేస్తారో వాళ్ళకు సప్త సంతాన నాగేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయని సప్త సంతానం అంటే ఒక సంతానమే కాకుండా కూడా అష్ట ఐశ్వర్యాలు ఎవరికైతే బాధ నుంచి ఉంటారో ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉంటారో ఈ నాగేశ్వరుడు ఇది తప్పక తీర్చని చెప్పి స్వామివారు ఇచ్చిన ఆదేశాన్ని ప్రకారము ఈరోజు ఒక వెయ్యి పదహారు లీటర్ల పాలు మేమందరం కలిసి ఈ నాగేశ్వర స్వామికి సమర్పించడం జరుగుతుంది వచ్చిన భక్తులందరూ కూడా మేము మీ కోరికలు తీరానని చెప్పి ఇందులో ఒకటే మంత్రం ఎవరు ఎవరు వచ్చినా సరే సప్త సంతాన నాగేశ్వర స్వామి హో నమ అని చెప్పి చెప్పుకుంటూ పోసిన వారికి స్వామి యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడు ఉంటాయని చెప్పి గురుగారు ఆదేశించబడ్డారు మాసవి సంగారెడ్డి పట్టణం ప్రజల ప్రజలందరికీ నాయకు నమస్కారములు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను ఇక్కడ చెరువు కట్ట మీద సప్తసా సప్త సంతాన నాగేంద్ర స్వామి గుడి మొన్న మొన్ననే కొత్తగా నూతనంగా ప్రారంభించడం జరిగింది ఇక్కడ ప్రతిష్టాపన కూడా జరిగింది స్వామివారిచే బాదవనంద స్వామి వారిచే జరిగింది ఇక్కడ ఈరోజు నూట ఎనిమిది వెయ్యి వెయ్యి ఒక్క వెయ్యి పదహారు లీటర్ల పాలతో అభిషేకం చేస్తున్నాము అందరూ కూడా స అందరూ కూడా ఈ పాలను సమర్పిస్తున్నారు అందరికీ నా యొక్క ధన్యవాదములు అందరికీ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటున్నాను వి ఈరోజు మాధవానంద స్వామి వారి అనుగ్రహ ఆశీస్సులతో సంతాన నాగేంద్ర స్వామి ఆలయంలో అక్కడ నాగులకు ప్రతిష్టాపన ఈ మధ్యలోనే జరిగింది ఆ నాగులకు ఈరోజు ఒక వెయ్యి పదహారు లీటర్ల పాలతో భక్తులందరూ వచ్చి అభిషేకం చేస్తున్నారు ఇక్కడ స్వామివారు చాలా మహత్వ స్వామి ఈ స్వామికి ఏది కోరుకుంటే అదే జరుగుతుంది చాలామంది ఈ ఊరిలో సంగారెడ్డి జనము చాలామంది వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు జై వాసవి